ఉమ్. అందరు ఏంటది ఇప్పుడు ఫాలోవర్స్కి ఒక్కరన్నా
ఓవరాక్షన్.
అంత సెకండ్ రారు అని చెప్తున్నా.
కింద షాడ తీసుకొని పైకి వచ్చిన.
ఒక్క లైక్ నువ్వు అని కొట్టేసి లైవ్ లేకరా నువ్వే ఒక నీ దాంట్లోకి నెట్టండి.
నువ్వు తల్లి రెండు రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఇస్తావు.
ఒక్కడని చెప్తా తీస్తే. హే. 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 హే.
ముగ్గురు సరే. ఏమైనా ఇస్తావా? ఆపి కామెంటరీ. ఏమైనా కామెంటరీ ఇస్తావా? మందు ఇస్తున్నాం అంటే సొప్పుకుంటే వాళ్ళు అక్కడే.
హాయ్ బ్రో, మీ రాయలసీమ కుర్రాడు ఈరోజు లైవ్ పెట్టాడు. నచ్చితే లైక్ బ్రో, లేకపోతే వద్దు. హే హే,
పని చెప్పు, ఏం చేస్తున్నావు ఏది
ఈరోజు అయితే మందు ఎత్తిపోతున్నాం బ్రో. మీ ఫార్మర్ లక్ష్మి మా ఇదిలో అయితే వీడియో పెడతా కదా, మా చెల్లికి కానీ పోతే నేను లేకున్నా కూడా. చూడండి ఫ్రెండ్స్,
అంటే సూచించుకుంటారు.
నేను వీడియోలో ఒకటే కాదు, మా చెల్లికి కానీ పోతాయి.
మందు ఇంటికి ఇన్ని ఎకరాలు ఇస్తున్నాం.
ఈరోజు అయితే ఏమి ఎక్కువ ఏమి తెలియలే బ్రో, ఒక మూడు ఎకరాలు ఇస్తాము. టైం ఎక్కువ ఉందని మధ్యాహ్నం వచ్చాం మధ్యాహ్నం వచ్చాం ఫ్రెండ్స్. మీ ఫార్మర్ లక్ష్మి బ్రో, మీరు వింటుంటారు కదా ఎప్పుడైనా కంటెంట్లో బ్రో. నచ్చింటే లైక్ అండ్ కామెంట్ చేయండి బ్రో.
సరే బ్రో, రా బ్రో. రాయి.
హరే హరే వదులు.
బువ్వ.
క్యా హా హై.
ఏ నీకు చాలా.
ఏ ఫ్రెండ్స్, మీరు బుల్స్ లవర్ కాదా ఫ్రెండ్స్? మీరు బుల్స్ లవర్ అయితే చెప్పండి బ్రో. నేనైతే బిగ్ ఫ్యాన్ బుల్స్కి. ఎవరు వన్ లైన్ నువ్వేనే?
బంద్ చేసాను వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, మీ ఫార్మర్ లక్ష్మి ఈరోజు అయితే గుంట బాగిపోతుంది. మీరు నాకేం చెప్పడానికి రాలే, ఓకేనండి. మీరు
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ఫార్మర్ లక్ష్మి రెండు ఎకరాలకు మందు ఇత్తడం జరిగింది ఫ్రెండ్స్.
ఒకటే అయితే ఫ్రెండ్స్,
ఒకటి ఇచ్చింది, ఇలా ఒక ఎకర వరకు ఇలా చేసింది ఫ్రెండ్స్. తర్వాత నేను
మేము వచ్చాం పత్తికొండ పోయి కొద్దిగా పనుంటే పొద్దున పోయాం. ఇలా ఒక ఎకరా కవర్ చేసింది, తర్వాత మేము వచ్చాము.
కాదు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మీరు అయితే ఇలా పోతాయి రాళ్ళకాడ
హొబ్బా హొబ్బా హో హో బువ్వ ఫ్రెండ్స్, బువ్వ అవుతుంది ఫ్రెండ్స్, లక్ష్మి ఫ్రెండ్స్.
బంజి ఎట్ట బంజి.
అయిపోయింది. అబ్బో
ఏ ఫేస్. ఎంత కొత్తగా ఎట్లా చేస్తాను?
యాలి డబ్బా అమ్మ చూపిస్తే రుచులే.